ఈ మధ్యమ జ్ఞానులు ఏంటి అంటే గురువు చెప్తేనే చేస్తారు. వాడికంటే వీడు బెటర్, వాడు చెప్పినా చెయ్యడు, వీడు చెప్తే చేస్తాడు. గురువు ఏదైనా పని చెప్తే వెంటనే చేస్తాడు. ఎందుకు? ఇది అవసరం కాబట్టి నాకు చెప్పారు అని. చెప్పకపోతే హాయిగా కూర్చుంటాడు, చెప్పాక చేస్తాడు. అలాంటి వాడికి కొంచెం అది అధమ స్థితిలో మంద స్థితిలో ఉన్న వాడికి అసలు ఎన్ని రోజులు విన్నా జ్ఞానం పొందలేరు. కానీ వీడి వెళ్ళి వెళ్ళుగా నేర్చుకుంటాడు. ఎందుకంటే నేను ఇవన్నీ చదువుతున్నప్పుడు చుట్టూరు అబ్జర్వ్ చేస్తాను, ఎవరికి మంద జ్ఞానులు, ఎవరు మధ్యమ జ్ఞానులు, ఎవరు అధమ జ్ఞానులు, అన్నీ అబ్జర్వ్ చేసి ఓహో అందుకే శంకరాచార్యులు లాంటి వాళ్ళు ఇలాంటి విషయాలు చెప్పారు. మనం ఏమనుకుంటాం, ఎన్నాళ్ళు చెప్పిన బుర్రకెక్కదేటి, మార్పు రాదేంటి ఇల్లు అనుకుంటాం. మార్పు ఎందుకు వస్తుంది? లోనున్న తమో గుణం లాక్కోదు జ్ఞానం, పైకి తోస్తుంది వస్తాయి. ఈ మధ్యమ జ్ఞానులకి ఏంటి అంటే చెప్పాక చెప్పాక ఓహో వివరించి వివరించి చెప్పాక అర్థమవుతుంది, కరెక్టే కదా, కరెక్ట్. మీరు గమనించండి, మొదట్లో పత్రిసారి విగ్రహారాధన వద్దు అనగానే చాలా మందికి కోపం వచ్చింది. వీళ్ళు పరమ నాస్తికులు, పూజలు వద్దంటాడేటి అని చాలా మందికి కోపం వచ్చినప్పుడు దాని వివరణ ఇస్తే ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. వివరణ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు పూజలు వద్దు, పూర్వం నుంచే ఉన్నాయి, దేవుడు లేడన్న. మనం పూజలు వద్దు అంటే దేవుడే లేడన్నామన్న పుకారు వచ్చేసి. మీరు గమనించండి, మన నాస్తికుల కింద మార్చేశారు అందరూ. మనం పూజలు వద్దన్నామని కానీ ఎక్కడా దేవుడు లేడు అనలేము. నువ్వే దేవుడు అన్నావు చూడు, అది కూడా అర్థమై సావలేదు. అర్థం ఒక దేవుడు లేడు, వీళ్ళే దేవుడు అంటున్నారు అని కూడా చాలా మంది మనల్ని నాస్తికులుగా మార్చారు. దానికి జ్ఞానం ఉంటే మనం దేవుళ్ళ ఇలాగయ్యాము, దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడుంటాడు, ఇవన్నీ అర్థం అవ్వాలంటే వివరించి వివరించి చెప్తే అప్పుడు కొంచెం ఇప్పుడు అందరూ అర్థం చేసుకునే స్థితికి వచ్చారు.